హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను కాలీఫ్లవర్ బంగాళదుంపతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. ఈ ఫ్రై రెసిపీ అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. kothimeera karam వేసి చూపిస్తున్నాను, మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. దీనికోసం అయితే ఇక్కడ నేను ముందుగా ఒక కాలీఫ్లవర్ పువ్వు తీసుకున్నాను. దానిని ఇలా కొద్దిగా చిన్న పువ్వులాగా కట్ చేసేసుకుని ఇలా వాటర్ని బాయిల్ చేసుకుని అందులోకి పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ పువ్వుల్ని కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఇలా కొద్దిగా మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను kothimeera karam కోసం మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్నానండి. ఫ్రెష్గా చక్కగా కడుక్కుని కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకోవాలి. అంటే మీరు తీసుకునే కాలీఫ్లవర్ క్వాంటిటీని బట్టి కొత్తిమీరని తీసుకోండి. తర్వాత ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ ఫ్రై రెసిపీలో వచ్చి నేనైతే ఎండుకారం కూడా వేస్తున్నానండి, అందుకని పచ్చిమిర్చి కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను. తర్వాత చిన్న అల్లం ముక్కను కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాకిన తర్వాత పోపు గింజలన్నీ కూడా వేసుకుని పోపుని బాగా వేయించుకోవాలండి. తర్వాత ఇందులోనే ఇంగువ వేసుకోవాలి. మనం ఉల్లి వెల్లుల్లి ఏం వేసుకోవట్లేదు కాబట్టి మంచి ఫ్లేవర్ రావటం కోసం ఇంగువ కంపల్సరీ అన్నిట్లో వేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. పోపు అంతా కూడా వేగిన తర్వాత ఇక్కడ నేను 2 మీడియం సైజులో ఉన్న బంగాళదుంపల్ని ఇలా కొద్దిగా పెద్ద సైజులో ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బంగాళదుంప ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా కొద్దిగా క్రిస్పీగా పైన లేయర్ క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇది ఫ్రై రెసిపీ కాబట్టి. తర్వాత ఇలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసుకుని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. బంగాళదుంపలు మనకి కొద్దిగా క్రిస్పీగా తొందరగా వేగాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోండి. తర్వాత ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను, అలాగే కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ గ్రైండ్ చేసినప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అంతా ధనియాల పొడిని కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా ముక్కలకంతా పట్టేలాగా బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక్క నిమిషం ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా కొత్తిమీర కారంని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఈ మిక్సీ జార్లోనే కొద్దిగా అంటే నీళ్లు పోసుకుని తిప్పుకుని ఒకసారి వేసేసుకోవాలి. ఇది ఫ్రై రెసిపీ కాబట్టి నేను వాటర్ కూడా ఎక్కువగా వేయట్లేదండి, చాలా కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడు kothimeera karam కూడా వేసిన తర్వాత ఇదంతా కూడా కాలీఫ్లవర్ ముక్కలకి అంతా పట్టేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఫ్రై అంతా దగ్గర పడే వరకు ఒక 2 నిమిషాలు అలాగే వదిలేస్తే మనకి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మంచి కలర్తో ఉంటుంది. మనం తీసుకున్న కొద్దిగా కొత్తిమీర అయినా కూడా ఈ ఫ్రై అంతా కూడా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎక్కడ మనకి వాటర్ అనేది లేకుండా కంప్లీట్గా ఫ్రై లాగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనకి కాలీఫ్లవర్ బంగాళదుంప kothimeera karam అయితే రెడీ అయిపోయిందండి. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు ఎలా చేయాలి అని ఆలోచించకుండా ఒకసారి నా ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ అయితే ఉంటాయండి. చాలా సింపుల్గా అయిపోతాయి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకపోయినా కూడా మనకి టేస్ట్ ఎలా ఉంటుందో అని అస్సలు డౌటే అవసరం లేదండి. ఈ రెసిపీ అయితే చపాతీలో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.